గమనించేదాన్ని గమనించగలగడమే ఎరుక అంట. మరి అసలు గమనించేది ఎవరు? మనసు. మనం ఏం చేస్తున్నా గమనించేది ఎవరు? మనసు. ఆ గమనించే మనస్సును గమనించగలగడమే ఎరుక అంటారు. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. గమనించే మనసుంది, దాన్ని గమనించేది కూడా ఇంకోటి ఉంది. గమనించే మనసుంది, దాన్ని గమనించగలిగేది ఇంకోటి ఉంది. దాన్నే ఎరుక అంటారు. అదే ఆత్మ, అదే మనము. గుర్తెట్టుకోండి, ఎరుక అన్న ఆత్మ అన్న ఒకటే, చైతన్యం అన్న ఒకటే. మరి ఈ ధ్యానం చేయడం వల్ల, ఈ శ్వాస మీద ధ్యాస చేయడం వల్ల మీకు ఎరుక బాగా పెరుగుతుంది. ఎరుక ఎంత పెరిగితే మీరు అంత పెర్ఫెక్ట్గా జీవిస్తారు. మీకు ఎరుక లేకపోతే చాలా పొరపాట్లు చేస్తారు. ఈ ఎరుక అన్నది శ్వాస మీద ధ్యాస వల్ల మాత్రమే మీకు పెరుగుతుంది, కానీ గైడింగ్ మెడిటేషన్ వల్ల పెరగదు. గైడింగ్ మీరు ఎన్ని సంవత్సరాలు చేసినా మీకు ఎరుక ఉండదు. కానీ వాళ్ళు చెప్తూ ఉంటారు ఎరుగుతూ ఉండండి అని. ఆ ఎరుకేంటో వీళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు. ఆ పుస్తకాల్లో ఉంటుంది, వాడేస్తూ ఉంటారు. శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఎరుక ఉంటుంది. ఎంత ఎక్కువ చేస్తే ధ్యానం వాళ్ళకి ఎరుక అంత పెర్ఫెక్ట్గా ఉంటుంది. ఎరుక ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే మనసు చేసే తప్పులు తెలుస్తూ ఉంటాయి. మనసు చేసే తప్పులు తెలుస్తూ ఉంటాయి. ఆ మనసు తప్పు చేద్దామనుకునే లోపులోనే ఈ ఎరుక అన్నది మీకు తెలియపరుస్తుంది. తప్పు చేద్దామని ఎవరు అనుకుంటున్నారు? మనసు అనుకుంటుంది. ఎప్పుడైతే మనసు అలా అనుకుందో వెంటనే ఎరుక మనకేం చేస్తుంది? మనకి తెలియపరుస్తుంది.